ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈ శనివారం నాడున ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి గొప్పతనం తెలుసుకోగలుగుతారో అలాంటి వారికి శేషాద్రి కొండలపైన వీస్తున్న గాలి ఆస్వాదించినంత ఆనందం కలుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఈ గోవిందుడి కథ ఏందో విని తెలుసుకుందాం. లోక కళ్యాణం కొరకై యజ్ఞం తలపెట్టిన మహర్షులు త్రిమూర్తులలో గొప్పవారెవరో నిర్ణయించమని భృగమహర్షిని పంపుతారు. అరికాలిలో నేత్రం కారణంగా తనకి గల శక్తి పట్ల గర్వితుడై ఉన్న భృగు మహర్షి తొలుత సత్యలోకాన్ని చేరుకున్నాడు. అంటే మొదటిగా సత్యలోకాన్ని చేరుకున్నాడు. వేదగానం చేస్తూ బ్రహ్మదేవుడు ఆయన గాత్రానికి వీణానాదాన్ని అందిస్తూ సరస్వతీదేవి సంగీతంలో సంలీనులై ఉన్నారు. ఆలుమగలిద్దరూ ఒకే అనుభూతిని ఆస్వాదిస్తూ ఉండగా ఆ అనునాదం అనంతమై విస్తరించింది. భృగు రాక వారిని ఆటంకపరచలేదు. దాంతో వారు ఆయన రాకకి స్పందించలేదు. బ్రహ్మకు భూలోకంలో ఆలయాలుండవని శపించిన భృగువు నేరుగా కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో శివపార్వతులు నాట్యంలో లీనమై ఉన్నారు. ఆది దంపతులతో పాటు గణపతి, కుమారస్వామి సహితంగా నంది, భృంగి, రుద్రగణాలు ఆ పారవశ్యంలో ఉన్నారు. ఇక్కడ భృగు మహర్షికి స్వాగత సత్కారాలు లభించలేదు. పార్వతీ పరమేశ్వరులు తాళం తప్పకుండా చేస్తున్న నాట్యం సర్వ సృష్టికి శృతిలయలై ఉంది. అహంకార రహితుడై ఉండి ఉంటే భృగు మహర్షి ఆదిదేవుడు నాట్యమాపి తనని పలకరించే వరకు సహజంగా భక్తిగా వేచి ఉండేవాడు. కానీ భృగువుకి అదనపు శక్తి ఉంది, దాని తాలూకు అహంకారము ఉంది. కాబట్టి భక్తుడు భగవంతుడి కోసం వేచి ఉండటం కాదు, భగవంతుడే భక్తుడి రాక కోసం మెలకువతో ఉండాలనుకున్నాడు. దాంతో ఆగ్రహాన్ని నిగ్రహించుకోలేక లింగాకృతికే తప్ప పరమేశ్వరుడి రూపానికి అర్చనలుండరాదని శపించి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులు చదరంగ వినోదంలో ఉన్నారు. సత్యలోకంలో బ్రహ్మ సరస్వతుల హృదయాలు సంగీత భరితమైతే కైలాసంలో శివపార్వతుల తనువులు నాట్యగతిలో లయించి ఉన్నారు. వైకుంఠంలో లక్ష్మీ విష్ణువులు మేధస్సు పరంగా చదరంగ క్రీడలో మునిగి ఉన్నారు. సృష్టి స్థితి లయాకారులం కదా అని త్రిమూర్తుల్లో ఎవరూ ఇల్లాలితో గడపటానికి టైం లేదు, బిజీగా ఉన్నాం అనలేదు, అనుకోలేదు. క్రీడా వినోదంలో మునిగి ఉన్న శ్రీహరి శ్రీదేవిలను చూశాడు భృగువు. అప్పటికే ఆగ్రహం హద్దులు దాటి ఉంది. కాలెత్తి మహావిష్ణువు వక్షస్థలంపై తన్నాడు.
గుండెలపై తన్నిన బిడ్డని చూసిన తండ్రిలా శాంతంగా చిరునవ్వు నవ్వాడు శ్రీహరి. భృగువుని బుజ్జగిస్తూ అతిథి సత్కారాల్లో భాగంగా ఆర్ఘ్యపాద్యాలు సమర్పిస్తూ భృగువు అరికాలిలోని నేత్రాన్ని చిదిమి వేశాడు. అప్పటికి కాని భృగు మహర్షి తలకెక్కిన అహంకారము మహమ్మారి దిగిపోలేదు. చేసిన తప్పిదాలు తెలిసి రాలేదు. పోగొట్టుకున్న తపశ్శక్తి నష్టం అర్థం కాలేదు. దాంతో దిమ్మ తిరిగి వాస్తవంలోకి వచ్చి పడ్డ భృగువు దుఃఖిస్తూ శ్రీహరి పాదాలపై పడ్డాడు. ఆ పైన పశ్చాత్తాపుడై తపోవనానికి తరలిపోయాడు. అతన్ని ఆశీర్వదించి తిరిగి చూసిన శ్రీహరికి ఎదురుగా శోకమూర్తి అయి శ్రీలక్ష్మి నిలిచి ఉంది. తన నివాస స్థానమైన మహావిష్ణువు వక్షస్థలంపైన తన్నిన భృగువుని విష్ణువు శిక్షించకుండా సమాధానపరిచి పంపినందుకు ఆ తల్లి అవమానం వందింతలైనట్లుగా పరితపిస్తుంది. అనునయించిబోయిన శ్రీమన్నారాయణుడికి శ్రీదేవి శోకాశ్రువులై సమాధానం చెప్పాయి. బాధతప్తమై ఆ ఇల్లాలు కన్నీటితో భర్తని విడిచిపోయింది. సిరి తనతో ఉన్నప్పుడు సర్వసంపదలతో వైభవమూర్తి అయి విలసిల్లిన శ్రీమన్నారాయణుడు సిరిదేవి విడిచి వెళ్ళటంతో దరిద్ర నారాయణుడై అడవుల బట్టి పోయాడు. గుక్కెడు పాలకి పుట్టలో ఉండి పొదుగు వదిలిన గోమాత పుణ్యాన కడుపు నింపుకున్నాడు. దేశ దిమ్మరిలా తిరుగుతూ వకుళమాలని చేరినప్పుడు సైతం ఎవరు నాయనా నీవు అంటే ఏ పేరని చెప్పను, ఏ పేరుతో పిలిచినా పలుకుతాను, ఏ ఊరని చెప్పను, అన్ని ఊళ్ళు నావే, సిరియు నుండి తొల్లి ఇప్పుడు తొలగిపోయినది అంటాడు. ఆ తల్లి జాలి పడుతూ అంతే నాయనా, లోకరీతి భాగ్యమునంతకాలం అందరూ గౌరవిస్తారు, కలిమి కోల్పోయిన నాడు అన్నీ కోల్పోయినట్లే అంటూ కన్న బిడ్డను ఆదరించినట్లు ఆదరిస్తుంది. ఆశ్రమవాసి అయి వరాహమూర్తి అనుమతి పొంది ఆశ్రితుడై జీవిస్తూ ఆకాశరాజపుత్రి పద్మావతిని పరిణయమాడాలనుకుంటే పైసలేవి, పెళ్లి చేసుకునేందుకు వడ్డీకి అప్పు తీసుకోవలసి వచ్చింది. ఒకప్పుడు సిరి సంపదలకి నెలవైన వాడు కలకంట కంట కన్నీరొలికితే అది పరిస్థితి. అందుకే కట్టుకున్న ఇల్లాలి కంట కన్నీరు చిందితే ఆ ఇంటి సంపదలు నిలబడవు అంటారు. అది హిందూ మతం స్త్రీకి జీవన సహచారికి ఇచ్చిన ప్రాముఖ్యత. అదే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి కథ మనకి చెబుతుంది. ఇదంతా వదిలేసి ఇప్పుడు చాలామంది శ్రీ వెంకటేశ్వర స్వామితో లంచాల బేరసారాలు చేస్తూ ఉంటారు. అందుకే ఒకప్పుడు ఇంట ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందిరా అనేవాళ్ళు. ఇల్లాలి కంటినీరు ఇంటికి చేటు అనుకుంటే వరకట్నపు చావులు ఉండవు. అయితే ఇక్కడ ఒక హద్దు ఉంది. ఇల్లాలికి అరిషడ్వర్గాలు అదుపులో లేవనుకోండి, మొగుడి ఆదాయానికి ఆరింతలు ఖరీదుండే పట్టుకోకలు, పట్టెడు నగలు గట్రా కోరికలతో వేపుకు తింటూ ఉంటే అప్పుడు కలకంటి కంట కన్నీరొలికిన కరిగిపోవురా సిరుల అనుకోవటం కష్టం. ఎందుకంటే కోరికల చిట్టా కొండవీటి చాంతడంతా ఉంటే మగాడి బ్రతుకు మటాషైపోతుంది మరి. అంచేత ఇది కోరికలు వాస్తవ ప్రపంచంతోనూ భర్త పరిస్థితులతోనూ అనుసంధానమై ఉండే అతివల విషయంలోనే అనువర్తించగలిగేది. ఏమైనా భార్య భావాలని గౌరవిస్తే, ఆమె అవమానాలని తన అవమానంగా భావిస్తే, ఆమె మనస్సుని నొప్పించకపోతే, మొత్తంగా ఆమె కంట కన్నీరు చిందకుండా చూసుకుంటే సిరి సుఖ సంతోషాలు ఆ ఇంట స్థిరంగా ఉండిపోతాయి.